హలో అండి అందరికీ. కొందరు భర్తలు ఉంటారు, పెళ్లి రోజైనా పుట్టినరోజైనా ఏ రోజైనా సరే కనీసం ఇది సంవత్సరానికి ఒక్కసారి మనం జరుపుకునేదే కదా అని ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చన్నా తన భార్యని సంతోషపెడదామని అసలు ఆలోచనే ఉండదు. ప్రతిరోజు ఎలాగో ఆ రోజు కూడా అలాగే గడిపేయాలి. నువ్వేదో గిఫ్ట్ ఇస్తేనో నువ్వేదో సర్ప్రైజ్ ఇస్తేనో ప్రేమ ఉంది అని అర్థం మాత్రం అక్కడ కాదు. బట్ నువ్వు ఆ రోజు స్పెషల్గా గుర్తుండిపోవడానికి ఏదైనా ఒక చిన్న పని నీ భార్య కోసం తనని సంతోషపెట్టడం కోసం ఒక పని చేయొచ్చు కదా. వాళ్ళకి వాళ్ళ చుట్టాల సర్కిల్లోనో లేకపోతే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లోనో లేదా ఈ సోషల్ మీడియా ఇలాంటి వాటిలో చూసైనా ఎప్పుడైనా కనీసం కలలో అయినా నాకు కూడా ఇలా ఉంటే బాగుండు అని అనుకుంటారు కదా. ఆ ఒక్కరోజు ఇచ్చే గిఫ్ట్ కానీ సర్ప్రైజ్ కానీ జీవితం మొత్తం గుర్తుండకపోవచ్చు. కాకపోతే ఇప్పటి వరకు ఉన్న బంధం అనేది ఒక చిన్న సర్ప్రైజ్తోనో ఒక చిన్న గిఫ్ట్తోనో లేదా చిన్న ప్రేమతోనో నవ్వే చిరునవ్వుతోనో ఇంకా రెట్టింపు అవుతుంది కదా. నీ కష్టాలని నీ ప్రేమని చూసి ఏమీ అడగకుండా ఉన్నప్పుడు నువ్వే అర్థం చేసుకుని ఏదో ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చి చూడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎవరికైనా ఇలాంటి కోరిక ఉంటే వెంటనే మీ హస్బెండ్కి షేర్ చేయండి. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే please subscribe my channel. Bye friends అందరికీ.